విశాఖపట్నంలో భక్తుల్ని అమితంగా ఆకర్షిస్తున్న silver ganesha ప్రాంగణంలో మనం ఉన్నామండి. ఈ మండపం దగ్గర ఉన్నాం. సో silver ganesha అనే ఈ విగ్రహాన్ని, ఈ స్వామివారిని చూడడానికి విశాఖ నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఎంతోమంది ప్రజలు వస్తూ ఉన్నారు, భక్తులు వస్తూ ఉన్నారు, ఆ స్వామివారిని చూసి తరిస్తూ ఉన్నారు. సో ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి విగ్రహం 2000 కేజీల వెండితో తయారు చేసినట్టు చెప్తూ ఉన్నారండి. ఈ సిల్వర్ గణేష్ని మన ఛానల్ ద్వారా ప్రజలందరికీ చూపించడానికి నేను ఈ ప్రయత్నం చేస్తున్నానండి. ఒకసారి లోపలికి వెళ్దాం. silver ganesha 2000 కేజీల వెండితో తయారైన స్వామివారు, గణపతి స్వామివారు ఎలా ఉన్నారో చూసేద్దాం. వ్యూస్ చూసారు కదండి, ఇది silver ganesha 2000 కేజీలతో తయారైన గణపతి మూర్తి అద్భుతంగా ఉందండి. ఇక్కడికి వచ్చిన ప్రజలు కూడా చాలా సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉన్నారు ఈ విగ్రహాన్ని. సో ఇది 2000 కేజీలతో వెండితో చేశారని చెప్తూ ఉన్నారు. సో ఇది ఏ విధంగా చేశారు ఏంటి, ఇక్కడ కమిటీ వాళ్ళని కూడా అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇప్పుడు మనతో పాటు ఇక్కడ silver ganesha కమిటీ నిర్వాహకులు అయితే ఉన్నారండి. వాళ్ళతో మాట్లాడి ఇక్కడ విశేషాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మేడం, మీ పేరు?
గీతిక అండి.
గీతిక. గీతిక గారు, యాక్చువల్గా మీ ఇక్కడ నిర్వాహకులా మీరు?
అవునండి.
ఓకే. ఇక్కడ ఈ కాన్సెప్ట్ అనేది, అంటే silver ganesha అనే కాన్సెప్ట్ అనేది చాలా వినూత్నంగా ఉంది, చాలా వెరైటీగా ఉంది. చాలా మంది భక్తులు చెప్తూ ఉన్నారు. చాలా అంటే నేను ఇందాక వచ్చినప్పుడు కూడా నన్ను చాలా మంది అడ్రస్ అడుగుతూ వచ్చారనమాట. సో ఇలాంటి కాన్సెప్ట్ మీకు ఎలా తట్టింది? ఇంతకుముందు ఏమైనా మీరు ఇలాంటి కైండ్ ఆఫ్ విగ్రహాలు పెట్టడం ఏమైనా జరిగిందా?
లేదండి, ఏపీలోనే ఫస్ట్ టైం silver ganesha మేమే పెట్టాము. చాక్లెట్ వినాయక్ మేము లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇలా ganesha పెడుతున్నామండి ఆర్కే బీచ్ దగ్గరే.
ఓకే.
2023లో చాక్లెట్ ganesha పెట్టాము. 2024లో అయోధ్య గణపతి, బాల గణపతి పెట్టాము.
యా,
ఇప్పుడు 2025లో silver ganesha పెట్టామండి.
ఓకే. సరే, ఇక్కడికి వచ్చిన భక్తులు వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది?
అందరూ చాలా బాగుందని చెప్తున్నారు, యూనిక్ కాన్సెప్ట్ అని చెప్తున్నారు. అదే భక్తులు ఆనందమే మాకు కావాలి.
యాక్చువల్గా ఇక్కడ గణపతి ఎంత అద్భుతంగా ఉన్నారో అట్ the same time ఈ సెట్ ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. అంటే లోనికి రాగానే ఒక డివోషనల్ ఫీల్ అనేది కలుగుతుంది. ఇదంతా ఎవరు చేశారు ఏంటి?
ఇదంతా ఇగోండి, ఇతను మన్మథ్ గారు, అతనే చేశారు ఈ సెట్ అంతా. ఇదంతా చేయించింది అతనే.
మన్మథ్ గారు, అంటే ఇది యాక్చువల్గా ఈ కైండ్ ఆఫ్ సెట్ వేయాలని మీకు ఎందుకు అనిపించింది?
యాక్చువల్గా అయితే ఇది మెయిన్ యూత్ ఐకాన్ రాజు గారు అండి. ఆయన మాకు అడిగేటప్పుడు కూడా నాకు అందరిలా కాదు యూనిక్గా ఉండాలి అని ఫస్ట్ నుంచి నేను 2023 నుంచి చూస్తున్నాను. చాక్లెట్ వినాయకుడు పెట్టినప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా యూనిక్గా ఆలోచించారు. ప్రతిది అయోధ్య కానీ, అయోధ్య 2024లో కానీ అప్పుడు కూడా యూనిక్గా ఆలోచించి ఈసారి అంతటికి మించి ఆ భక్తులు వచ్చి చూడడానికి అందరూ ఎవరు ఇబ్బంది పడకుండా నీట్గా చూడాలి, ఎవరు చెప్పుకున్నా ఇదే పేరు చెప్పుకోవాలనేసి యూనిక్తోని ఆయన అంటే ఆయన ఇచ్చిన థాట్స్ ఉన్నాయి చాలా వరకు. ఇందులో కూడా థాట్స్ ఆయనవే. దానివల్ల మనం దాన్ని డిజైన్ చేసి ఒక 2-2.5 మంత్స్ నుంచి దీని మీద వర్క్ చేసామండి. వర్క్ చేసి లాస్ట్ ఫైనల్గా ఈ డిజైన్ అవుట్పుట్ వచ్చింది. జనాలు అయితే రెస్పాన్స్ బాగుంది. యాక్చువల్గా అయితే బయటది కూడా మనకి ఈ మధ్యన కొంచెం క్లైమేట్ బాగోపోవడం వల్ల కొంచెం లేట్ అవుతుంది అనుకున్నాం. కాకపోతే దేవుడి దయ వల్ల అదేం అవ్వలేదు మనకి. అది కూడా హ్యాపీగా టైం టు టైం జరిగిపోయింది. మెయిన్ ఇది అంతటికి థాట్ అయితే మెయిన్ యూత్ ఐకాన్ రాజు గారు మాకు ఈ అవకాశం కలిగించినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈ జనాలు కూడా రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది దీనికోసం.
యాక్చువల్గా ఈ విగ్రహం చూస్తూ ఉంటే ఎక్కడో ఏదో పెద్ద పెద్ద గుళ్ళలోని విగ్రహం ఎలాగైతే ఉంటుందో, ఎంత డివోషనల్గా ఎంత శక్తివంతంగా ఉంటుందో అట్లాగే ఉంది. అంటే ఆ రూపం కానీ ఇదంతా చేసిన శిల్పి ఎవరండి?
ఆ శిల్పి ఇక్కడ మన నరసింహారెడ్డి గారు అనేసి మన హైదరాబాద్లో ఉంటారండి. దానికి కూడా మన ఇది మెయిన్ ఎవరైతే ఫౌండర్ ఉన్నారో రాజు గారు, ఆయనతో మాట్లాడి దగ్గరుండి 2 డేస్కి ఒకసారి, ప్రతి 2 డేస్కి ఒకసారి హైదరాబాద్ వెళ్తూ దాన్ని వర్క్ అంతవరకు వచ్చిందాన్ని చూసుకుంటుంటూ తీసుకొచ్చారండి. దీన్ని కూడా తీసుకొచ్చేటప్పుడు కూడా ఒక కంటైనర్లో తీసుకొచ్చారు. వినాయక చవితి ముందు రోజు తీసుకొచ్చి ఓపెన్ చేయడం జరిగింది. దీనికి క్రెడిట్ ఏదైనా ఉన్నదంటే బొమ్మకు కానీ ఈ ఒక మొత్తం దానికి కానీ అది మెయిన్ అయితే ఆయనకే ఉంటుందండి, రాజుగారికే ఉంటుంది.
మనతో పాటు silver Ganesh కమిటీ చైర్మన్ రాజుగారు అయితే ఉన్నారండి. ఆయనతో మాట్లాడి అసలు ఈ విగ్రహం ఎలా తయారు చేశారు, ఏంటి, ఎన్నాళ్ళ కష్టం పడింది, ఇలాంటివన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. రాజుగారు నమస్తే అండి.
నమస్తే అండి.
విగ్రహం చూడగానే చాలా బాగుందండి. అంటే మాకు చూడగానే ఒక అద్భుతమైన ఫీల్ అయితే కలుగుతూ ఉంది. అంటే వెండి విగ్రహాన్ని చూడగానే. అంటే రాజుగారు, దీనికోసం నేను విన్నది ఏంటంటే 2000 కేజీల వెండితో చేశారని విన్నాను, అది నిజమేనా?
అవును, జర్మన్ సిల్వర్ అండి.
జర్మన్ సిల్వర్ 2000 కేజీల?
అవును, 2000 కేజీలు.
ఓకే. దీన్ని చేసిన శిల్పి ఎవరండి?
ఇది హైదరాబాద్లో ఉంటారండి. ఆయన పేరు నరసింహారెడ్డి గారు అని చెప్పేసి ఆయన చేశారు.
ఓకే.
ఆయన ఒక్కరే చేయగలరు ఇది.
ఓహో, ఇలాంటివన్నీ ఆయన ఒకరు.
ఆయనే చేయగలరు.
ఓకే. ఇది ఏంటి, ఎందుకు మీకు ఇలాంటి థీమ్ అంటే ఒక సిల్వర్ గణేష్ని పెట్టాలని ఎందుకు అనిపించింది? అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్తో చేస్తూ ఉన్నారు నాకు తెలుసు.
అవును, అంటే యాక్చువల్గా వినాయకుడు అంటే చేస్తే మట్టి లేదా బంగారం లేకపోతే వెండితో చేయాలి. మన సాంప్రదాయం ప్రకారం ఈ మూడేనండి. ఆ మూడిట్లో ఒకటే ఇది వినాయకుడు, వెండి వినాయకుడు. దట్ కొంచెం అందరూ ఎక్కడెక్కడో చెప్తారు, బంగారం వినాయకుడు అక్కడ పెట్టారు, వెండి వినాయకుడు ఇక్కడెక్కడో పెట్టారు అని చెప్పేసి. లేదా అట్లా కాదు, మన వైజాగ్ ప్రాంతాలుగా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా చూడాలి, వైజాగ్ వాసులు చూడాలి, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవాలన్న ఉద్దేశంతో మెయిన్ కాన్సెప్ట్ ఇది.
ఇది ఎంతకాలం పట్టిందండి విగ్రహం చేయడానికి?
సుమారుగా ఒక 2 నెలలు 60 రోజులు చేశారండి దీన్ని. ఒక 20 మంది కళాకారులు కలిపి మొత్తం చేశారు.
ఎక్కడండి, హైదరాబాద్లోనే చేయడం జరిగిందా?
అవునండి, అవును.
ఇందాక ఒక మిత్రుడు మీ కమిటీ మెంబర్ ఒక ఆయన మాట్లాడుతూను కంటైనర్లో తీసుకుని వచ్చారన్నారు. ఏంటండి అక్కడి నుంచి ఎలా ట్రాన్స్పోర్టేషన్ చేశారు?
అదే కంటైనర్లోనే తీసుకొచ్చాను, టోటల్ క్లోజ్డ్ కంటైనర్లో తీసుకుని వచ్చాను.
అంటే బయటకి కనబడితే ఏదైనా ప్రాబ్లం ఉంటుంది అట్లాగైనా, లేకపోతే ఇంకేమైనా?
అట్లా అని కాదండి, దానికి సెక్యూరిటీ అంటే I mean వెండి కదండి, దానికోసం అని చెప్పేసి కంటైనర్ క్లోజ్ కంటైనర్లో తీసుకొచ్చాను.
వెండి. ఇక్కడ అంటే ఈ విశిష్టత కోసం చెప్పాలి అంటే చాలా మంది ప్రజలు మాట్లాడుతున్నారు. ఇక్కడికి సెలబ్రిటీల వాళ్ళు కూడా రావడం జరిగిందా అండి స్వామివారి దర్శనం చేసుకోవడానికి?
వస్తున్నారండి అందరూ,
ఎవరెవరు వస్తున్నారండి? ఎవరైనా?
అంటే ఏపీస్ అందరూ మ్యాక్సిమం అందరూ వస్తారండి.
అందరూ వస్తున్నారా? అంటే వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది?
చాలా బాగుందండి. నిన్న ఆయన మన ఊడా చైర్మన్ గారు కూడా వచ్చారు.
ఓకే
ఆయన వచ్చి నెక్స్ట్ ఇయర్ మా దాంట్లో చేయాలి, నువ్వు ప్రామిస్ చెయ్యి, అట్లాగైనా నెక్స్ట్ ఇయర్ మా దాంట్లో చెయ్యి, మా గ్రౌండ్స్లో చెయ్యి అని చెప్పాను.
ఓకే.
అది చాలా ప్రౌడ్గా నాకు అనిపించింది, హ్యాపీగా అనిపించింది.
మీరు లాస్ట్ టైం కూడా ఏదో అయోధ్య కాన్సెప్ట్తో చేసినట్టున్నారు కదా అంతకుముందు చాక్లెట్ గణపతి.
అవునండి, అవును. బాలగణపతి చాక్లెట్, అవును, చాక్లెట్ వినాయకుడు.
అవును అవును. అంటే ఇలాంటి వినూత్నమైన థీములతోని గణేష్ ఐడల్ని ప్రతిష్ఠించడానికి ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉందా?
అంటే కొత్తదనంగా చూపించాలన్న ఇదేనండి, అంతే. ఇంకా అంత కారణం ఏం లేదు, కొత్తగా చూపిద్దాం అని చెప్పేసి ఒక ఉద్దేశంతో అలా చేసాం.
రాజుగారు, యాక్చువల్గా చాలామంది భక్తులకున్న ఒక చిన్న సంశయం, ఒక డౌట్ నేను అడుగుతాను.
చెప్పండి చెప్పండి.
అంటే చాలామంది గణపతిని పెట్టగానే యాక్చువల్గా కొంతకాలం తర్వాత 11 రోజులు 21 రోజులు సంథింగ్ నిమజ్జనం చేస్తారు.
అది నిమజ్జనం, అందరూ అదే అడుగుతున్నారు.
అది ఇప్పుడు యాక్చువల్గా ఇది 2000 కేజీల వెండితో చేసింది. దీన్ని ఏ విధంగా అంటే నిమజ్జనం చేస్తారా, లేకపోతే స్వామివారికి ఎలా వీడ్కోలు పలుకుతారు?
నిమజ్జనం చేస్తారండి, అంటే అది చెప్తారండి, త్వరలోనే చెప్తాను, తప్పకుండా చెప్తానండి.
ఎట్లా?
మీకే పర్సనల్గా ఫోన్ చేసి మరీ చెప్తాను, ఇన్వైట్ చేస్తాను మిమ్మల్ని.
అవునా? అంటే నిమజ్జనం చేయడం జరుగుతుందా?
ఆ నిమజ్జనం అంటే పాలాభిషేకం అట్లా చేస్తామండి, అంతే.
అదే అదే అదే. కాదు కాదు, సరే. అంటే ఎందుకంటే వెండి అనేది చాలా ప్రీషియస్ థింగ్.
అవును
సరే, ఇప్పుడు పాలాభిషేకం ఎంత చేసి ఆ వీడ్కోలు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ విగ్రహాన్ని ఇంకెక్కడైనా ప్రతిష్ఠించే ఆలోచన ఏమైనా ఉందా?
చెప్తానండి, అదే దాని గురించి ఆలోచనలో ఉన్నాం, చెప్తాను ఏం చేయాలని చెప్తాను.
ఓకే, సో అది మాకు సీక్రెట్గా వదిలేశారనమాట. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఉన్నారండి. సో భక్తులతో వాళ్ళ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయో కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా నమస్తే అమ్మా, ఏం పేరు అమ్మా మీ పేరు?
నమస్తే. నా పేరు స్వప్న అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాడుగుల నుంచి.
మాడుగుల నుంచి. మాడుగుల నుంచి గణేషుని చూడడానికి, సిల్వర్ గణేషుని చూడడానికి వచ్చారా?
అవునండి.
ఎలా తెలిసింది మీకు సిల్వర్ గణేశుడు ఇక్కడ ఉన్నాడని?
అందరూ చెప్తుంటే ఆలకించాం, వస్తుందని సెల్లో కూడా వస్తున్నాయి కదా, అందువల్ల మేము చూసి వచ్చాము.
సోషల్ మీడియా ద్వారా బాగా తెలిసింది.
అంతేనండి.
అమ్మా, ఇక్కడ స్వామివారిని చూడగానే మీకు ఏమనిపించింది?
చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఐడియా కూడా చాలా బాగుంది.
ఇలాంటిది ఎప్పుడైనా చూసారా మీరు?
చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం వైజాగ్లో, ఇదే ఫస్ట్ టైం మేము చూడడం.
ఇలాంటివి ఎక్కడైనా పెట్టినట్టు ఎప్పుడైనా విన్నారా?
లేదు, వినలేదండి, వినలేదు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి అమ్మా వచ్చారు?
మాది మాడుగులండి, మాడుగులే.
ఎలాగుందమ్మా గణపతిని చూడగానే ఏమనిపించింది?
బాగుందండి వినాయకుడు, బాగుంది, ప్రశాంతంగా ఉంది, బాగుంది.
ప్రశాంతంగా ఉందా? మరి స్వామివారిని అన్ని కోరేసుకున్నారా? కోరికలను కోరారా లేదా?
అవునండి. అందుకే వచ్చా.
ఏంటమ్మా?
ఒకసారి చెప్పండి అమ్మా.
వచ్చే సంవత్సరం బంగారంతో చేయించుకుంటారేమో స్వామి.
అవునా? ఓకే. ఏమో ఆ థీమ్తో చేసినా చేస్తారు.
దేవుడు ప్రార్థన అవుతుందేమో, చెప్పలేం కదా.
ఓకే, అలాగే అలాగే. సార్ రాజుగారు ఏంటండి అంటే యాక్చువల్గా ఇప్పుడు అక్కడ సిల్వర్ వినాయకుడు ఉన్నాడు, అద్భుతంగా గణపతి వారు ఉన్నారు. అట్ the same time ఇక్కడ ఆదియోగిని ఇలా కూడా వీళ్ళు శివుడిని కూడా పెట్టారు. ఏంటండి ఆ కాన్సెప్ట్? ఏదైనా అంటే రెలవెంట్గా ఏదైనా ఉండాలి అని పెట్టారా ఏంటి?
ఈయనది పెట్టేది ప్రత్యేకమైన కారణం ఏంటంటే ఆయన తండ్రి ఈయన అని చెప్పేసి చెప్పేదానికి ఈ విధంగా పెట్టామండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గార్డెన్ కూడా ఉంది. ఈ గార్డెన్లో ఎయిర్ ప్యూరిఫైర్ మొక్కలు ఉంటాయండి.
ఓ అవునా? ఆహా.
ఇంట్లో పెట్టుకుంటే మనకి ఆ ఎయిర్ని ప్యూరిఫై చేసే మొక్కలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ మెడిసిన్ సంబంధించిన మొక్కలు, ఔషధ గుణాల మొక్కలు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లవర్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్
అంటే ఇవి ఎవరైనా కొనచ్చా?
కొనుక్కోవచ్చండి.
సేల్స్కి ఉన్నాయి.
సేల్ కూడా ఉంది, ఎగ్జిబిషన్ కూడా అవుతుంది.
అంటే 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 ఒకవైపు డివోషన్, ఒకవైపు భక్తి, ఒకవైపు ఆరోగ్యం, రెండు కాన్సన్ట్రేట్ చేశారా?
అవును అవును అవునండి.
ఓకే, బాగుందండి ఈ థీమ్ అయితే చాలా బాగుంది.
Thank you అండి.
చాలా బాగుంది అమ్మా. ఇక్కడ చూడగానే చాలా అద్భుతంగా అనిపించిందమ్మా. ఒకవైపు భక్తి, ఒకవైపు ఆరోగ్యం. అంటే ఇక్కడ ఈ గార్డెన్ కూడా చాలా బాగుంది. ఆదియోగిని పెట్టారు, ఎదురుగా పరమశివుడు శివలింగం పెట్టారు. ఇట్లాగా ఎప్పటి వరకు భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు?
మనం ఏంటి 21 డేస్ అని అనుకున్నామండి. జనాన్ని ఫ్లోటింగ్ని బట్టి మనం పెంచితే ఇంకొక 2, 3 or 3 days మనం పెంచుకోవచ్చండి కావాలంటే.
ఓకే.
ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా అడుగుతున్నారు మమ్మల్ని, ఎన్ని రోజులు ఉంటుందండి ఇక్కడ, పర్మనెంట్ చేస్తారా ఏంటని కూడా చాలా మంది అడుగుతున్నారు. పర్మనెంట్ కాదు కానీ ఫ్లోటింగ్ని బట్టి అని చెప్తున్నాం మేము కూడా అలాగే. కానీ అన్ని రకాల మెడిసిన్స్ ప్లాంట్స్ అన్ని రకాలు దొరుకుతున్నాయని చెప్పేసి మనకి కాంప్లిమెంట్లు అయితే వస్తున్నాయండి. అక్కడ వినాయకుడు గణేష్, లక్కీ గణేష్ కూడా చాలా బాగా తయారు చేశారండి. దాని పక్కన మీరు పెట్టడం కూడా చాలా బాగున్నది మాకు అని అందరూ చెప్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ కామెంట్ చెప్తున్నారండి మాకు కూడా.
సో ఇక్కడ కాదు, ఈ మొక్కలు ఏదైతే ఉన్నాయో ఔషధ గుణాలు ఉండే మొక్కలు, ఇవి ఎయిర్ ప్యూరిఫైర్లు మొక్కలు, ఇలాంటివన్నీ ఎవరైనా కొంటున్నారమ్మా?
అయ్యో తీసుకుంటున్నారండి.
కొనుక్కొని వెళ్తున్నారా?
యాక్చువల్గా ఇప్పుడు అందరూ కూడా ఇళ్లలో ఇప్పుడు శివుడికి వచ్చేటప్పటికి మహాబిల్వ, ఇన్నాళ్ళు మనకు మారేడు ఒకటే తెలుసండి. ఇప్పుడు మహాబిల్వాలు, ఏకబిల్వాలు బోల్డ్ రకాలు వచ్చేసినాయండి. అవన్నీ కూడా అందరూ కూడా అడిగి మరీ తెలుసుకొని వెళ్తున్నారండి. మెడిసిన్ ప్లాంట్లు కూడా ఇప్పుడు అన్ని రకాలు ఇప్పుడు యూట్యూబ్లో వచ్చాక తెలియంది ఎవరికీ లేదండి. అన్ని రకాలు కూడా కొట్టుకుంటున్నారు. సార్ మేడం గారు ఆ ప్లాంట్ ఉందా, ఈ ప్లాంట్ ఉందా, మెడిసిన్ ప్లాంట్ అది ఉందా, అనపాలు ఉందా, ఈ పాలు ఉందా, అన్ని అడిగి మరీ తీసుకొని వెళ్తున్నారండి.
ఓకే. మరి
కస్టమర్లు అడిగేదాన్ని బట్టే కదా మనం కూడా పర్చేస్ చేసి మనం చెప్పగలం. అలా అందరూ కూడా ప్రతిదీ కూడా అడుగుతున్నారండి, అడిగి మరీ పర్చేస్ చేసి తీసుకెళ్తున్నారండి.
ఓకే.